సుభిక్షంగా ఉంటుంది. దయ ఉంచి మీరు ఇది ఒక మేజర్ ఇష్యూగా, రాజంపేట నియోజకవర్గంలో ఒక మేజర్ ఇష్యూగా మేము మా దృష్టి ఏమంటే, మేము కడప జిల్లాలో ఉన్నాం సార్. ఒంటిమిట్ట సిద్ధోట మండలాలు కడప జిల్లాలో. మాకు సబితమ్మ గారు, మీరు నాలుగు మండలాలకు వచ్చి మీరు దీనికి కూడా మీరే.
లేదు సార్ కూడా దీనికి రాజంపేట రాజంపేట నియోజకవర్గం.
ఓకే ఓకే నియోజకవర్గానికి అంతా మీరే.
రాజంపేట కాన్స్టిట్యున్సీ వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక్కటి విలేకరులకు కూడా ఇక్కడ జరిగింది ఇందాకే జగన్ మిగతా వాళ్ళ సోదరులు కూడా చెప్పారు.
దయ ఉంచి ఇది ఒక టిపికల్ ఇష్యూ సార్.
ఏది ఏమైనా ఈ యొక్క విషయాన్ని ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్లను అంటే ఒక రోడ్లనే కాదు, ప్రతి దానిని కూడా అన్ని వ్యవస్థలనే ఈ రోజు నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. గతంలో కూడా ఈ యొక్క ఒంటిమిట్టకు కూడా వస్తే ఇక్కడ దేవులానికి కానీ పబ్లిక్ వచ్చేదానికి కానీ భక్తులకు ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతోనే వన్ టీఎంసీ వరకు నీళ్లు నిలబెట్టాలనే ఉద్దేశంతోనే దాదాపుగా పదమూడు కిలోమీటర్లు అక్కడ నుంచి లిఫ్ట్ చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. అన్ని ఎత్తిపోతల పథకాలు గత ప్రభుత్వంలో ఏవైతే ఎత్తిపోతల పథకాలు తీసుకొచ్చారో, లిఫ్ట్ ఇరిగేషన్లు తెచ్చారో, ఆ పథకాలన్నిటిని కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేసి నీరు గార్చింది. దానివల్ల పబ్లిక్లకు ప్రజలకు కూడా ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు నూట యాభై మూడు యాభై నాలుగు సీట్లు ఉండేటంలో నువ్వు పదకొండు సీట్లకు వచ్చారంటే ప్రజలు బుద్ధి చెప్పినారు, వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు. ఇప్పటికీ కూడా ఏం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు రెండు నెలల్లోనే మేము చేసినటువంటి ఈ యొక్క ఆరు నెలల కాలంలో మొట్టమొదటి నెలలోనే మేము ఏదైతే పింఛను నాలుగు వేలు ఇస్తామనేటువంటి నాలుగు వేలు తీసుకెళ్ళాము, డిఎస్సిని పిలుస్తామని చెప్పాము. తర్వాత ప్రతి నెల కూడా ఒకటవ తారీఖున పింఛన్లు ఇస్తున్నటువంటిది నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మాది. ఒక్కటే కాదు, రేపు జరగబోయేటువంటి దాంట్లో కూడా అనేక విషయ చోట్ల కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్లో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్లో దాన్ని కూడా ఒక ఏజెన్సీని నలభై ఏడు కోట్ల రూపాయలు పెట్టి ఏజెన్సీని పిలవడం జరుగుతుంది. మూడు వేల చిల్లర రహదారులు కూడా వాటి కోసం మేము కూడా రెడీ చేస్తూ ఉన్నాము. అవి కూడా త్వరలోనే పీపీపీ మోడల్లో పిలిచి ఎక్కడైతే ఫీజబిలిటీ ఉందో ఆ రహదారులన్నింటినీ కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా దాదాపుగా ఇంకొక పదివేలకు పైన కిలోమీటర్లు కూడా ముప్పై ఒక్క వర్కులకు నేషనల్ హైవేగా మార్చాలా, కన్వర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కోరడం జరిగింది. అవి కూడా త్వరలోనే అవి వస్తాయని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాము. ఇది ఒక్కటే కాకుండా నేషనల్ ఎన్హెచ్ భారతమాల కింద గత గతంలో ఉండేటువంటి కూడా ఇప్పుడు ఎన్హెచ్ఓ కిందకి కన్వర్ట్ చేయడం ఉంది. ఆ వర్కులు కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది వేల కోట్లకు పైన మళ్ళీ అవి కూడా మొదలు పెడతా ఉన్నాము. నేషనల్ హైవే ఇవన్నీ దాదాపుగా కలిపితే డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు వర్కులు ఈ సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. రహదారులు చూస్తే చాలా బాధగా ఉంది చూస్తూ ఉంటే. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏ సమస్య ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా ఈ రహదారులు అన్నింటిని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ప్రభుత్వం దృఢ సంకల్పం ఉంది. నేను కూడా ప్రతి జిల్లాలో ఈ పార్ట్ హోల్స్ మీద ఈరోజు ప్రత్యేకంగా ఏ విధంగా పనులు జరుగుతున్నాయి అని చెప్పి రావాలనే ఉద్దేశంతోనే కంటిన్యూగా రోడ్డు మార్గంలో తిరుగుతూ ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పార్ట్ హోల్స్ అంతా కూడా రేపు సంక్రాంతి పండగ నా మొదటికి ఎక్కడ కూడా గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలి, గుంతలు లేని రహదారులు చేయాలనేటువంటిది మా సంకల్పం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. నేను కూడా వారానికి ఒకసారి మా అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం వీడియో కాన్ఫరెన్స్ నందు. వీడియో కాన్ఫరెన్స్ కనపడి ఎక్కడెక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని. కొద్దిగా శ్రీకాకుళం, తిరుపతి అటు సైడు డీజిలింగ్ కొద్దిగా వర్షాలు ఉండడంతో కొద్దిగా వెనక్కు తగ్గారు, కొద్దిగా ఇబ్బందులు అయినాయి. ఏది ఏమైనా సంక్రాంతి పండగ ఆఖరికి ఈ రహదారులంతా కూడా గుంతలు లేని రహదారులు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.